నమస్తే అండి, నేను రజా. టాలీవుడ్కి సంబంధించినటువంటి ఒక యంగ్ హీరోకి సంబంధించినటువంటి నగ్న వీడియోలు బయటికి రాబోతున్నాయంట. సో ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియా వేదిక ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేస్తుంది. rajtharun lavanya వీళ్ళిద్దరు గొడవ అంతా కూడా మనందరికి కూడా తెలిసిందే. అయితే ఇప్పుడు ఒక హీరోకి సంబంధించినటువంటి ఫోన్ కూడా హ్యాక్ చేసినట్ట ఆ వ్యక్తి. ప్రైవేట్ వీడియోలన్నీ కూడా లీక్ అవుతున్నాయి అన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఎవరో ఒక టిఫిన్ సెంటర్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి అన్నట్లుగా సమాచారం. ఇది గనక పోలీసులు ఏదన్నా బయటకు వచ్చి ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తే మాత్రం వచ్చే వారం రోజుల పాటు ఇదొక సెన్సేషనల్ న్యూస్. దీనికి మించిన న్యూస్ ఇంకా దొరకదు, ఉండదు, మీరు ఆశ్చర్యపోవాల్సిందే. అలాంటి ఒక సెన్సేషనల్ న్యూస్ అనమాట ఇది. సో ఈ mastan sai అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ raj tarun వీళ్ళిద్దరు విడిపోవడానికి కారణం అని చెప్పేసి ఈ అబ్బాయి తెలుస్తుంది. సో ఇతను వచ్చేసి మరి ఫోన్ని ఏ విధంగా హ్యాక్ చేసినాడో తెలియదు. తెలుస్తున్న సమాచారం ఏంటంటే, గత కొన్ని రోజులుగా పరారీలో ఉన్నాడు ఈ వ్యక్తి. గత కొన్ని రోజులుగా పరారీలో ఉన్నాడు, పోలీసులు కూడా దొరకట్లేదు. కానీ తెలంగాణ పోలీసులు చాలా అడ్వాన్స్డ్గా ఉంటారన్నమాట. మరి ఎలా దొరకబట్టినారు, మొత్తానికైతే దొరకబట్టినారు. నార్సింగి పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అయితే రాజ్ తరుణ్తో lavanya విడిపోవడానికి కారణం ఇతగాడే అని చెప్పేసి ఈ lavanya ఎవరైతే ఉన్నారో ఆమె వచ్చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే mastan sai వచ్చేసి అమ్మాయిల వీడియోల్ని రికార్డ్ చేసి వారిని బ్లాక్మెయిల్ చేస్తున్నట్లు ఈ lavanya ఎవరైతే ఉన్నారో, ఎవరో raj tarun ఎక్స్ వైఫా లేకపోతే ఎక్స్ లవరా ఏమో, అది ఒక పెద్ద కన్ఫ్యూజన్ క్వశ్చన్ అనమాట. సరే, ఏదేమైనప్పటికీ కూడా రాజ్ తరుణ్తో ఉన్నటువంటి ఒక రిలేషన్ కలిగినటువంటి ఒక మహిళ ఈమె వచ్చేసి చెప్పింది ఏంటంటే, mastan sai దగ్గర చాలామంది ఆడపిల్లల నగ్న వీడియోలు అయితే ఉన్నాయి. మరి హ్యాక్ చేసినాడో ఏం చేసినాడో తెలియదు, మొత్తానికైతే ఉన్నాయి. అయితే వీటిని పెట్టి ఆ సదరు మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఇతను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్పేసి ఆమె అయితే పోలీసులకి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా mastan sai బాధితుల్లో నేను కూడా ఒక బాధితురాలిని అని చెప్పేసి ఈమె ఫిర్యాదు ఇవ్వడం అయితే జరిగింది. అందుకు సాక్ష్యంగా mastan sai రికార్డు చేసినటువంటి కొన్ని వీడియోల్ని lavanya ఈ రోజున నార్సింగి పోలీసులకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే అసలుకి వీళ్ళిద్దరు విడిపోవడానికి ఇతనే కారణం అని చెప్పారు కదా, ఈ అబ్బాయికి సంబంధించి ఇంతకు ముందే ఈమె పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే పెట్టిందనమాట. అయితే ఎప్పుడైతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టిందో అప్పటి నుంచి ఈ mastan sai అనేటటువంటి వ్యక్తి పరారీలో ఉన్నాడు, ఎక్కడ కూడా దొరకట్లేదు, పోలీసులు కూడా దొరకట్లేదు. కానీ తెలంగాణ చెప్పా కదా, తెలంగాణ పోలీసులు వేటాడతారు. సో ఆ విధంగా వేటాడారు. అదేవిధంగా గచ్చిబౌలిలో ఉన్నటువంటి టిఫిన్ సెంటర్లో డ్రగ్స్ ఘటన కేసులో మస్తాన్ సాయిని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అంతకంటే ముందే ఏపీలో కూడా ఒక డ్రగ్స్ కేసులో ఆయన్ని ఏపీ పోలీసులు కూడా అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. వీడి నెట్వర్క్ మామూలుగా లేదు. వీడిని కనుక గుంజి కొడితే మొత్తం చెప్తాడు అనుకుంటా, మొత్తం ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది, ఒక చిన్నపాటి డ్రగ్ డీలర్లా ఉన్నాడు ఆంధ్ర తెలంగాణకి. అయితే ఇక ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇతగాడి దగ్గర దాదాపు 200 బంచిక్ వీడియోలు, న్యూడ్ వీడియోలు అయితే ఉన్నాయి. mastan sai ఎక్కడో షాపింగ్ చేస్తున్నట. షాపింగ్ చేస్తూ ఉంటే పోలీసులు వెళ్ళి అక్కడ ఆయన అదుపులో తీసుకోవడం జరిగిందనమాట. ఆ తర్వాత ఆయన ల్యాప్టాప్ని స్వాధీనం చేసుకున్నారు. అందులో హార్డ్ డిస్క్లో దాదాపు 200కు పైగా నగ్న వీడియోలు అయితే ఉన్నట్లు పోలీసులు అయితే గుర్తించారు. ఆ వీడియోలు అడ్డం పెట్టుకుని mastan sai వచ్చేసి ఆడపిల్లల్ని బెదిరిస్తున్నాడని, బ్లాక్మెయిల్ చేస్తున్నాడని, ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, ఆ విధంగానే lavanya ను కూడా చేశాడనేది lavanya చెప్తున్నటువంటి మాట. ఈ వీడియోల కారణంగా వీటిని పెట్టి నన్ను వేధించడం వల్లే రాజ్ తరుణ్తో తనకు మధ్య విభేదాలు వచ్చినాయి అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. మొత్తానికి తాము ఇద్దరం విడిపోవడానికి mastan sai కూడా ఒక కారణం అని చెప్పేసి చెప్పుకురావడం అయితే జరిగింది. సో ఇక్కడితో అయితే ఓకే, కానీ మనోడు హ్యాక్ చేసినటువంటి హ్యాకింగ్ ఆ వీడియోస్ ఏవైతే ఉన్నాయో, హ్యాక్ చేసినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్లో టాలీవుడ్కి చెందినటువంటి ఒక యాక్టర్, యంగ్ యాక్టర్కి సంబంధించినటువంటి వీడియోలు ఉన్నాయనేది వార్త యొక్క సారాంశం. నేను పేరైతే చెప్పకూడదు అనమాట, మీరే సోషల్ మీడియాలో ఎత్తుక్కొని దొరుకుతుంది. మరి ముఖ్యంగా వెబ్సైట్లలో కావచ్చు, టీవీ ఛానల్స్లో కావచ్చు, అదేవిధంగా పోలీసులు పేరు బయట పెట్టినంత వరకు వాళ్ళ గోప్యతను మనం కాపాడాలి. మీరు ఈజీగా దొరికిద్ది అనమాట. కాబట్టి నేను దీన్ని కంపు చేసి చెప్పడం కరెక్ట్ కాదు నా వైపు నుంచి. ఎందుకంటే సో నిజంగా దొరికాడో లేదో అనేది ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. బట్ ఒకవేళ అతను నిజంగా దొరకలేదని తెలిసిందనుకో, ఆ తప్పు మనం చేసిన ఆ పాపం మనకు తగిలింది. కాబట్టి అతని పేరైతే నేను చెప్పదలుచుకోవట్లేదు. కొన్ని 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 సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అయితే పక్కాగా అతని పేరును కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక హోటల్కి సంబంధించినటువంటి యజమాని కూడా దొరికిపోయాడు అనేది వార్త యొక్క ఉద్దేశం. మొత్తానికైతే సదరు యాక్టర్ వస్తే మాత్రం ఆయన గారికి ఉన్నటువంటి పేరు ఏదైతే ఉంటుందో అది కంపు కంపు అయిపోతుంది. నెక్స్ట్ వీక్ అసలు కంప్లీట్ బ్రేకింగ్ న్యూస్ ఎత్తగాడని చెప్తాడు, చెప్పాల్సిందే. సో అలాంటి పరిస్థితి ఈ రోజున ఆ సదరు యాక్టర్ మీద అయితే ఉంది. గెస్ట్ చేయండి కుదిరితే.